పీపుల్ పబ్లిక్ ఎట్లా చెప్తున్నారు? మీరు సదస్సులు టైప్లో ఏమైనా పెట్టుకుంటే పోయి ఇస్తున్నారా? ఊరు ఊరికి పోయి ఇస్తున్నారా? ఆటో కేంద్రం అంటే ఎన్నిసార్లు తిరుగుతుంది ఊర్లో ఆటో? హండ్రెడ్ పర్సెంట్ కాబట్టి చూడండి దానిపైన ఎంతమంది వస్తే అందరు తెప్పియండి. పార్టీ నో ఇష్యూ, ఆ పార్టీ ఈ పార్టీ అని మా వాళ్ళు చెప్తున్నారు, రైతు న్యాయం చేస్తారు. ఆయిల్ మెషిన్లు ఇస్తాము, మీరు ముందర రండి, సబ్సిడీ పైన ఇస్తామని కూడా చెప్తున్నారు. మరి చేసుకున్న వాళ్ళకి చేసుకున్నంత ఉన్న మాట చెప్తున్నాను, దీంట్లో ఏం లాభిగా లేవు, ఏం లేవు. చంద్రబాబు నాయుడు గారు అందరు ఏమంటారు, ఎప్పుడు వచ్చినా కానీ IT రంగంలోకి ఎక్కువ ఆలోచిస్తారు, IT గురించి ఎక్కువ, అవన్నీ తప్పు మాటలు. చంద్రబాబు నాయుడు గారు, అచ్చెన్నాయుడు గారు ఇన్ని ఇన్ని తీసుకొని వచ్చాడు. మనకి ఇంకా రెండు సంవత్సరాలు ఇంకా పూర్తి కాలే, దాని కాకముందనే ఇన్ని మనకందరికి ఇచ్చుకుంటూ వస్తున్నారు. ప్రతి రంగంలో ప్రతి ఒక్కరికి ఏదో రకంగా వస్తుంది. మరి రాబోయే కాలంలో మన ఏడీలు అందరూ ఇక్కడనే ఉన్నారు, వాళ్ళు చెప్పిన ప్రకారం మనం పంటలు వేసుకుంటా పోతే, ఎందుకంటే పోయినసారి తుగ్గలి మండలంలో మీటింగ్ పెట్టుకున్నప్పుడు ఒక మాట చెప్పడం మర్చిపోయినాం, పంట మార్పిడి దాన్ని పాతకాలం చేస్తుండేది. పాతకాలంలో నాకు కూడా చిన్నప్పుడు కంటిన్యూస్ గా ఒక నాలుగేళ్ళు ఒక పంట వేసి మధ్యలో స్కిప్ చేసి వేరే పంట వేస్తుండేది. ఆ పంట మార్పిడి అనేది లేకపోయింది. దానిపైన కూడా మీరు కొంచెం ఆలోచించండి. ఎందుకంటే ప్రతి ఒక్కరము అరే ఆయనకు లబ్ధి వచ్చింది అదే పంట నేను వేస్తాను అనుకుంటా పోతే మనం దెబ్బతింటాం. మరి ఇందాకనే మొక్కజొన్న కంకుకి గిట్టుబాటు ధర అడగండి అని చెప్పి.